మిత్రులారా, ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చర్చ ఓట్ల దొంగిలింపుపై బీజేపీ పార్టీ మూడవసారి అధికారం రావటానికి ఓటర్లని ఓట్స్ని మార్ఫింగ్ చేసే ప్రక్రియ చాలా తీవ్రంగా చేసినటువంటి సందర్భం, తీవ్రమైన నేరం. బీజేపీ ఆర్ఎస్ఎస్కి సానుభూతి ఉన్న వ్యక్తులకి నాలుగు నాలుగు రాష్ట్రాల్లో ఓట్లు ఉండడం, సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో 40 ఓట్లు నమోదవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటే మూడవసారి వారు తక్కువ మెజారిటీతో గెలిచినప్పుడు అధికారంలోకి రావటానికి మోడీ అమిత్ షా కలిసి ఈ తీవ్రమైనటువంటి నేరానికి పాల్పడినట్టుగా రుజువులతో సహా మా నాయకుడు రాహుల్ గాంధీ ప్రూవ్ చేసినటువంటి సందర్భం. దేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఈ రకంగా ఓట్లని తన వైపు తిప్పుకోవడానికి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన సందర్భాలు లేవు. అధికారమే పరమావధిగా మోడీ అమిత్ షా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రజలు, పౌరులు, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న వ్యక్తులు తీవ్రంగా ఖండించాల్సిన సందర్భం ఇది. ఈ ఓట్లు ఏ రకంగా అయితే దొంగిలింపుకు పాల్పడ్డారో వాటిపైన దేశవ్యాప్తంగా నిరసనలు, కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇవాళ కొవ్వొత్తు ర్యాలీ ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలు చేసి కార్యక్రమాలు చేసి ఓట్లు అడగాలి. మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈరోజు కూడా వారి దేశానికి చేసినటువంటి కార్యక్రమాలు చెప్పుకునే స్థితిలో లేక శ్రీరాముని పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వచ్చే తరాలకి ఈ దేవుళ్ళ పేరిట, మతాల పేరిట ఓట్లు అడగడం అనేది వచ్చే తరాలకి విఘాతం కలిగించిన కార్యక్రమం కాబట్టి ఇది దేశ ప్రజలు అర్థం చేసుకోవాలి. మున్ముందు క్వాలిటీ ఉన్నటువంటి నాయకులు ఎన్నుకునే విధంగా ప్రయత్నం చేయాలి. ఈ దశగా కాంగ్రెస్ పార్టీ పరిపూర్ణంగా ప్రజాస్వామ్యయుతంగా ఈ దేశాన్ని కాపాడేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ కార్యక్రమంలో మా నాయకులు ఖర్గే గారు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ అందరూ కూడా ముందున్న సందర్భం. షాక్ ఏం లేదు. ఇప్పుడు సరే, గవర్నర్ నియామకాల్లో ఇదివరకు జరిగిన రీతిలోనే మనం ఇచ్చాము. దానిలో లొసుకులు ఉన్నాయనే మాట సుప్రీంకోర్టు భావించినప్పుడు తుది తీర్పు వచ్చిన తర్వాత ఆ తీర్పులో వారు ఏమన్నారు, ఏ రకంగా తీర్పు ఇచ్చినా చదివిన తర్వాత తదుపరి మేము దాని మీద స్పందిస్తాం.
అన్ని తెలిసి కోదండరావుని బలిపశువులు చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
కోదండరామే కాకుండా ఇప్పుడు సిపిఐ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ విధానము ఒక మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుంది. మేము పొత్తులో భాగంగా సిపిఐని చేర్చుకున్నాం, మాట నిలబెట్టుకుని ఎమ్మెల్సీ ఇచ్చాం. పొత్తులో భాగంగా కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చాం. వారు శాసన మండలిలో ఉండడం అవసరం.
ఇలా కేసీఆర్ కంటే కూడా ఎక్కువ తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్న వ్యక్తి. అదృష్టవశాత్తు కేసీఆర్ ముందుకెళ్ళి ముఖ్యమంత్రి అని కానీ కోదండరామ్ కూడా ఆ రకంగా తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్న వ్యక్తి. వారు చట్టసభలో ఉండాలని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ భావించింది, వారికి ఎమ్మెల్సీ ఇచ్చినాం. అది తుది తీర్పు వచ్చిన తర్వాత దాన్ని స్పందిస్తాం.
రామచంద్రరావు గారు మాట్లాడుతూ బీఆర్ఎస్ నుంచే కాదు కాంగ్రెస్ నుంచి కూడా మొత్తం చాలా మంది టచ్ లో ఉన్నారు.
బీజేపీ పార్టీ తెలంగాణలో పోగు మోస్తుందంటే చిన్నపిల్లలు నవ్వుతాడు. తెలంగాణ భౌగోళిక పరిస్థితులు, సాంఘిక పరిస్థితులు, కుల సమీకరణ దృష్ట్యా, మత సమీకరణ దృష్ట్యా ఇక్కడ బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. బీఆర్ఎస్ పార్టీ రాజకీయ ముఖ చిత్రం లేదు. వచ్చే ఎన్నికలే కాదు, 20 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది.